హలో అండి, హాయ్ అండి. మరి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మంచి వీడియోతో వచ్చాను మేము ముందుకి. మనం డాబా మీదకి వెళ్ళి బట్టలు ఆరేసి అలాగే మొక్కలు ఉన్నాయి, మొక్కలు చూపించి కిందకు వద్దాం. అప్పుడు మంచి పులుసు చేస్తాను, చూద్దాం. సరేనా? మనం మేడ మీదకి వెళ్ళిపోదాం ముందు. ఓకే రండి. ఎండ అంతా పోయింది. ఫోటో ఒకటి తీసి వీడియో కూడా తీసి. గాలి అండి, చాలా గాలి వేస్తుంది, విపరీతం గాలి, ఉండట్లేదు బట్టలు. నీటిలో పెడుతుంది అప్పుడప్పుడు. మొక్కలు చూపించావా మంది? మొక్కలు చూడండి, ఇక్కడ దగ్గరికి టమాటాకి పువ్వు వస్తుంది ఇప్పుడు, టమాటా పువ్వు. కొంచెం నీటిలో పెట్టు, మొత్తం మనం బాగా వేస్తాను. వస్తుంది చూడండి మొక్కలు. ఇది గొలచి మొక్క, గొలచి పువ్వులు పూస్తాయి కదా, ఆ మొక్క ఇది వేసాను మొన్నే నాటాను. నాటినప్పుడు తీద్దామన్నాము అనుకున్నాను, కానీ చాలా గాలి, చాలా విపరీతమైన వర్షం, గాలి. మందార మొగ్గలు వస్తున్నాయి చూడండి, మొగ్గలు ఇదిగోండి దగ్గరికి మొగ్గలు వస్తున్నాయి ఇదిగోండి, మందార మొగ్గలు వస్తున్నాయి, మొగ్గ వస్తుంది. గొలచి మొక్క. టమాటా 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 పువ్వులు వస్తున్నాయి చూడండి, పువ్వులు, టమాటా మొక్కలు నాటాను అలాగను. వామాకండి, వామాకు మొక్క లిక్విడ్ చేశానండి ఒక వీడియోలో, మన వీడియోలో ఒక వీడియోలో లిక్విడ్ కూడా పెట్టాను. మీరు ఆ వీడియో కూడా సరిగ్గా చూడలేదు, చూడండి మా వీడియోలు. మరి మావి కూడా మీరు చూడాలి కదా. మరి వాము ఆకుతో బజ్జీలు చేశాను, ఒక వీడియో పెట్టాను, చాలా చాలా పెట్టానండి. ఇప్పుడు చూడండి మళ్ళీ వాముకు ఎంత బాగా వచ్చింది చూడండి. వామాకు బజ్జీలు బాగుంటాయి, పిల్లలు తింటే, పెద్దోళ్ళు తిన్నే బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది. వాముతో ఎన్నో రకాలు మనం చేసుకోవచ్చండి. వామాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి, మర్చిపోకండి. ఓకేనండి.
అయిపోయి చీరలన్నీ ఆరేసానండి. అమ్మ గాలి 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 గాలి. ఇప్పుడు ఈవేళ వర్షం తగ్గింది, 5 రోజులైంది వర్షం. గాలి గాలి విపరీతంగా. ఈవేళ మండేకి కొంచెం తగ్గింది, పర్వాలేదు. ఇలాగా చీరలు వాషింగ్ మిషన్ 5 డేస్ అయింది వేయలేదు. ఇలాగా ఇప్పుడు వేసుకున్నాను. ఇంకా రేపు కొద్దిగా ఉన్నాయి, రేపు వేస్తాను. ఒక్కసారి వేసామంటే మళ్ళీ వర్షం వచ్చిందనుకోండి, మళ్ళీ మనకి ఇది అవ్వదు. ఏంటంటే వర్షం వచ్చిందనుకో ఆరేసుకోవడానికి ఎక్కడ ప్లేస్ ఉండదు. నన్ను అర్థం చేసుకోండి. అయినా కొద్దిగా ఇంకా కొద్ది కొద్దిగా లిక్విడ్ అవుతుంది. కొద్ది కొద్దిగా మేఘాలు చూడండి, మేఘాలు కొద్దిగా ఎండ కొద్దిగా మేఘాలు అలా వస్తుంది. పదండి వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోదాం. రండి. కేక్ బాక్స్ చాలా బాగుంది ఇది. బేక్కి కేక్ బాక్స్ అండి, కొన్నాను స్వీట్ షాప్లో, 70 రూపాయలు. బాగుంది కదా ఇది. బేకులకి పిల్లలకి బాగుంటాయి, చిన్న చిన్న కేకులు, బుల్లి బుల్లి కేకులు బాగుంటాయి అన్నమాట. బిస్కెట్లు, కేకులు ఎలాగో కట్ చేసేద్దాం. ఓకే, ఎంత బాగున్నాయో. చూసారా, బాగున్నాయి కదా గ్లాస్ కేకులు. 6 6 అనమాట, 70 రూపాయలు. బాగున్నాయి, మంచి స్మెల్ వస్తున్నాయి, బాగున్నాయి. పిల్లలకి ఇవి ఆనందంగా ఉంటాయి. ఓ 2 పెట్టేసామనుకో బేకు అయిపోద్ది. అందుకని చాలా బాగుంది, నాకు నచ్చింది. ఓకేనా, మీకు నచ్చాయా లేదా మీరే చెప్పండి. ఓకేనండి.
ఇదిగోండి కానాగర్తలండి తీసుకున్నాను. పసుపు రాసుకొని చక్కన కడిగేసుకొని పసుపు రాసుకొని ఉంచుకున్నాను. ఇంచుమించు గోదావరి వాళ్ళు మేము ఒకలాగే చేస్తున్నామండి. అంటే ఏంటని చూశాను ఆ వీడియో మొన్న చూసి ఇవాళ చేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ చేపలు ఉన్నాయి కదండి, బాగా చూసారు ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు ఇలాగ ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకోవాలి. మనకి ఎన్ని ఇష్టం ఉంటే అన్ని వేసుకొని, పెద్ద అది అయ్యి ఉంటే బాగుందండి, నాకు చిన్న ఇది అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఆయిల్ ఉప్పు కారం అన్నీ తేలిపోయింది. ఇలాంటప్పుడు కొంచెం నిమ్మకాయ అంతా చింతపండు గుజ్జండి ఇలాగ వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి గోదావరి కానాగర్తలు చేపల పులుసు అండి. కానీ ఇంచుమించు వాళ్ళు మేము ఒకలాగే చేస్తున్నామండి. ఎలా గోదావరి వాళ్ళు ఎలా చేస్తారో అనుకున్నాను కదా, గసగసాలు వేసారు. నేను ఎప్పుడు గసగసాలు ముద్ద వేస్తాను కదండి, కొబ్బరి వేయలేదు, గసగసాలు వేసుకున్నారు. కొంచెం మరి కొంచెం వేసుకుంటే వాటరు, చింతపండు రసం వాటర్ వేసుకుందామండి. ఇదిగోండి కొద్దిగా చింతపండు రసమే వేసుకుంటున్నానండి, చాలలేదు కొద్దిగా పులుపు, ఎందుకంటే దానికి సరిపోయేలాగా ఉండాలి కదా మనకి. చూసారండి మన గోదావరి చేపలు, అదే ఏం చేప అంటారు, కానాగర్తలు చేపల పులుసు. చూడండి ఎంత బాగుంది కదా. నేను గరిటె వేస్తున్నాను కానీ ఆమె గరిటె పెట్టలేదు, విరిగిపోతాయని అన్నది. నా చేపలు ఏమి ఇరగట్లేదండి, గరిటె పెట్టేసుకుంటున్నాను. గోదావరి ఆంటీ, గోదావరి ఆంటీ ఆవిడ కూడా నాలాంటి ఆంటీ అని చేశారు, చూశాను. మీకు నేను పెట్టాను. ఇలా కొంచెంసేపు మనం మూత పెట్టుకుందామండి. ఇలా మూత పెట్టుకుందాం, ఇలా మూత, ఎలాగైనా ఒకటే, ఓకేనండి. ఇదిగోండి నేను గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి ఒక స్పూన్డు, ఎందుకంటే నేను వీడియో ఆన్లో ఉందనుకున్నాను, నేను ఆన్లో లేదండి, సారీ అండి. మీరు గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి, ఓకేనండి. ఇప్పుడు ఏం వేస్తాను అనేది ఇంకా చూడండి, కొంచెం ఒక్క 2 నిమిషాలు అయిపోద్ది మన చేపల పులుసు. చూపిస్తాను రండి. ఇదిగోండి మన గోదావరి చేపల పులుసు అండి. ఇప్పుడు మనము ఒక ఐటమ్స్ వేసుకోలేదు కదా, మర్చిపోయారా మీరు? నేనైతే మర్చిపోలేదు, మీకు ఇష్టం కదా, మీరు ఎక్కడ మర్చిపోతారు, మర్చిపోరు. మాలతీ అంటే ఏంటి, కొత్తిమీర వేయలేదేంటి అని అనుకుంటారు. వేసానండి మన కానాగర్తలు గోదావరి చేపల పులుసు. ఎంత సింపుల్ అని నాకు తెలియదండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఆవిడ ఎలా చేస్తుందో గోదావరి చేపల పులుసు అని చూసాను. ఏం లేదు, గసగసాలు కొద్దిగా వేపేసి మిక్సీ చేసుకున్నారు. అదే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా మిక్సీ చేసి వేసాను, ఓకేనండి. తేడా వాళ్ళకి మనకి అదే, కానీ ఎలాగైనా సరే ఆ టేస్ట్ మాత్రం వచ్చిందండోయ్. గోదావరి చేపల పులుసు టేస్ట్ మాత్రం వచ్చేసిందే, చూశానోయ్.
గోదావరి వాళ్ళు చాలా బాగా చేశారండి మీరు ఆంటీ గారు. నాకు ఆంటీ కాదులేండి, మీరు అక్కో చెల్లు అవుతారు. చాలా బాగా చేశారు. నేను కూడా ఇప్పుడు టేస్ట్ చూశాను, ఓయ్ చాలా బాగుంది. మీ పులుసులాగే మా పులుసు కూడా వచ్చింది. చూడండి, చూసారా? నేను ఒక చెయ్యితో వీడియో తీస్తున్నానండి, అందుకు. ఇదిగోండి, అదిగోండి, చూసారా? అది బాగుందా? బాగుంటే ఒక్క లైక్ ఇచ్చుకోండి, మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. చూస్తే చూడాలనిపిస్తుంది నాకైతే. మాలతి అంటే ఏంటి ఇంకా చూపిస్తుంది అని అంటారేమో అని ఆఫ్ చేసేస్తున్నాను. ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి అమ్మ. నా బంగారాలు తల్లి, నా బంగారు తల్లులు, నా అందరూ నా.
ఈరోజు నేను చేసే పని నెక్స్ట్ ఏంటంటే చేపల పులుసు ఎలాగుందో మరి మన చేపల పులుసు నేను చేసే పని మీకు నచ్చితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరొక మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్, అందరికీ నమస్తే.